వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని నారాయణ పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు యూనిఫామ్, పుస్తకాలు అమ్ముతున్నారన్న సమాచారం రావడంతో హుటాహుటిన పాఠశాలకు చేరుకుని విద్యాశాఖ అధికారులకు పిలిపించి సీజ్ చేయించిన BC political JAC state chairman Rachala Yugandhar Goud.
అక్రమంగా అమ్ముతుంటే మా దృష్టికి వస్తే ఈరోజు మేము జిల్లాధికారికి, DO గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎంఈఓ గారు వాళ్ళ సిబ్బందిని పంపించి సీజ్ చేయడం జరిగింది. మరి మేము 11 గంటలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే 3 అయింది, 2 అయింది, అంటే 3 గంటలు పట్టింది వాళ్ళకు. వాళ్ళకి చేతులు రావడం లేదు ఎంఈఓ కానీ DO కానీ తొందర. మరి ఇటువంటి కార్పొరేట్ వ్యవస్థకు అధికారులే సహకరిస్తూ ఉన్నారు. దీని స్కూల్ పక్కనే గోదావరి ఉంది. మరి ఆ గోదావరిలోనేమో మాకు సంబంధం లేదు, ప్రిమిసెస్ లేదని అంటారు. మళ్ళీ ప్రిమిసెస్లో ఉన్న ఈ అమ్ముతుంటే మీరు విద్యాశాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మళ్ళీ గాడిద పనులు తోముతున్నారా, లేకుంటే ఏం చేస్తూ ఉన్నారు మీరు? మీకుండే డ్యూటీ అదే కదా. స్కూల్ తెరిచినప్పుడు ఎక్కడ అక్రమంగా జరుగుతుంది అంటే వీళ్ళిచ్చే లంచాలకు కక్కుర్తి పడి ఆ పాపిష్టి సొమ్ముతోన మీరు ఈరోజు జల్టాలు చేసుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సొమ్ము ఎవరిది? అది పేద ప్రజలదే కదా. కాయ కష్టం చేసి వాడు రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లలు మంచి చదివించుకోవాలని చెప్పి కార్పొరేట్ వాళ్ళ మాయలో పడితే ఆ కార్పొరేట్ వాళ్ళు జలగల్లా పట్టి పీడిస్తుంటే అధికారులు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా దీంట్లో ఉన్నాయి కూడా మాతో అన్ని ఏ బ్యాగులు ఎంతో క్లియర్గా ఉన్నాయి, టోటల్గా కౌంటింగ్ కూడా. మళ్ళీ ఇది లోపాయకారికంగా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఓపెన్ చేసి తీసినా మాత్రం దీనిపైన రాష్ట్ర స్థాయిలో కూడా కంప్లైంట్ ఇస్తాం. జిల్లా విద్యాశాఖ అధికారిని, ఎంఈఓను వీళ్ళిద్దరిపైన కూడా కలెక్టర్ గారు దృష్టి సారించి ఇటువంటి కార్పొరేట్ వ్యవస్థకు మళ్ళొక్కసారి కానీ సహకరిస్తే వాళ్ళను సస్పెండ్ కూడా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లోపలన్నీ కౌంట్ చేసుకున్నారు మీరు బ్యాగులు. ఫస్ట్ మనం ఒక్క బ్యాగ్ మిస్ అయినా తెలుస్తుంది నీకు, కాటన్ కానీ బ్యాగ్. అది ఇన్ఫార్మ్ చేసినప్పుడు ఫస్ట్ తెచ్చుకోలేదు వచ్చినప్పుడు.